వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Indra Bhakthi TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మనము ప్రతినిత్యము కూడా ఆచరించుకునే నిత్య నియమాదులలో దేవతార్చన చేసే సమయంలో ఏ విధమైన వస్త్రాదులు ధరించి మనం దేవతార్చన చేయటం వల్ల మనకు ఉపయోగకరము అనే అంశాన్ని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శాస్త్రంలో ఏం చెప్పారంటే, కార్పాసం కటి నిర్ముక్తం కౌశేయం భోజనావధి ఊర్ణావస్త్రం సదా శుద్ధం ఊర్ణావాతేన శుద్ధ్యతి. కాటను పంచ ఏదైతే మనం ధరిస్తామో ఉతికి శుభ్రంగా ఉతికి ధరించినటువంటి పంచ దేవతార్చనకు ఉపయోగకరము. కానీ ఒక మారు వాడి మరి కటి నిర్ముక్తం నడుము నుండి విడిచివేశామంటే అది మరలా ఉపయోగకరం కాదు. మరలా ఉతికి మడికి ఆరవేసుకొని వేసుకోవాల్సిందే. కౌశేయం భోజనావధి. కౌశేయం అంటే పట్టు వస్త్రం. ఆ పట్టు పంచె ఏదైతే ఉంటుందో ప్రతినిత్యము వాడుకోవచ్చు. కానీ ప్రతి నిత్యము కూడా ఉతకాల్సిన అవసరం లేదు. పక్షానికి ఒక మారు ఉతకాలి. 15 రోజులకు ఒక మారు తప్పకుండా ఆ పట్టు వస్త్రాన్ని ఉతకాలి. దానితో పాటు దానిపైన భోజనం ఎప్పుడైతే చేస్తామో అదే రోజు ఉతకాల్సి ఉంటుంది. ఊర్ణావస్త్రం సదా శుద్ధం. ఊర్ణావస్త్రం అంటే ధావళి. ఆ ధావళి పైన మనము తప్పకుండా ధావళిని దులిపి ఎప్పుడైతే కట్టుకుంటూ ఉంటామో అప్పుడు అది ఎల్లప్పుడూ పవిత్రంగానే ఉంటూ ఉంటుంది. కనుక మనం ఈ విధమైనటువంటి నియమాదులతో ప్రతినిత్యము కూడా దేవతార్చన చేయటం వల్ల మనకు సంపూర్ణమైనటువంటి భగవత్ అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తూ ఉంటుంది. ప్రతినిత్యము దేవతార్చనము చేసిన తర్వాత కూడా ప్రాతకాలము సాయంకాలము కానీ అర్చనాది కార్యక్రమాదులు జరుపుకునే సమయంలో పట్టు పంచ కానీ లేదా ధావళి కానీ ధరించడం వల్ల మనకు దాని దోషాదులు ఏవైనా ఉన్నా కానీ సంపూర్ణంగా తొలగిపోతాయి. కనుక ఈ విధమైన వస్త్రాదులు ధరించి నిత్యము దేవతార్చన ఆచరించుకోవటం వల్ల తప్పేమి లేదు. కానీ కేవలంగా ఏదైనా దీక్షలో ఉన్నటువంటి వారు దీక్షా వస్త్రాదులు మాత్రమే ధరించవలెను. అలా నియమ ప్రకారంగా ఆ విధంగా ఆచరించుకోవాలి. కానీ నిత్య దేవతార్చనకు మాత్రం ఈ విధమైనటువంటి వస్త్రాదులు మాత్రమే మనము ధరించవలెను. ఓం స్వస్తి.